Welcome to Hyderabad Listings. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన LB Nagar LB Nagar metro నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మనకి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మంచి విశాలమైన ఇల్లు ఫర్ సేల్కి వచ్చిందండి. ఇది రీసేల్ ప్రాపర్టీ అంటే మీరు చూస్తుంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి. మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రోకి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అండి. ఎల్బీ నగర్ రింగ్ రోడ్కి పక్కనే ఉంటుంది. WEST FACING three hundred square yards అండి. డైమెన్షన్స్ వచ్చేసి forty nine to sixty dimensions. Property వచ్చేసి మనకి twenty five years old property అండి. ఫ్రంట్ ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఆ, ఇక్కడ మనకి ల్యాండ్ రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేల గజం నడుస్తుంది. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మంచి విశాలమైన ఇల్లు ఫర్ సేల్కి వచ్చిందండి. Total two BHK portions మూడు ఉంటాయి. Present thirty five thousand rents కూడా వస్తున్నాయి. కేవలం ల్యాండ్ రేట్కే సేల్ చేస్తున్నారు. Walkable distance from LB Nagar metro అండి. ఎల్బీ నగర్ రింగ్ రోడ్కి పక్కనే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో మాకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు తెలియజేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి ఫోర్ సిఆర్ చెప్తున్నారు, నాలుగు కోట్లు, కానీ తగ్గుతుంది, నెగోషియబుల్ కూడా ఉందండి. మీ ప్రాపర్టీ కూడా ఓపెన్ ప్లాట్ కానీ, హౌస్ కానీ, ఫ్లాట్ కానీ సేల్ సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది. ప్లీజ్ కాంటాక్ట్ అస్, మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. మోర్ డీటెయిల్స్ కోసం మేము డిస్ప్లేలో ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. ప్లీజ్ కాంటాక్ట్ కండి. ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మూడు వందల గజాల విశాలమైన ఇల్లు మీరు చూస్తున్నారు. కంప్లీట్ టూ బెడ్రూమ్ పోర్షన్స్ మొత్తం మూడు ఉన్నాయి. ముప్పై వేల రెంట్లు కూడా వస్తున్నాయండి. ప్లీజ్, మరి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ లైక్.